దోమను నియంత్రణ చేయాలంటే ఎక్కడ దోముంటే అక్కడే మందు కొట్టే పరిస్థితి వస్తుంది.
కత్తి భుజానేసుకెళ్లి 1,00,000 దోమల తలలను నరికి చైనా ప్రజల ప్రాణాలు కాపాడుతుండగా ఒక చిన్న దోమ ఆయన మెడ మీద వాలింది.
ఒక చిన్న దోమ గుయ్యని వచ్చి మన కరుస్తుంది.
ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ను కూడా కుట్టాను.
Chandrababu Naidu గారి స్టేటస్ మనిషికి దోమలు కుట్టడమా?
మర్యాదగా వచ్చి క్షమాపణ అడుగు.
క్షమాపణ?
ఈ రోజు నేను ప్రకటించింది దోమల పైన దండయాత్ర.
దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర.
ఎవరాడు మా ఏరియాకి వచ్చి మమ్మల్ని ఎంత చేస్తాను బెదిరిస్తున్నాడు?
డ్రోన్స్ పెట్టి మస్కిటో ఎక్కడుందో ఐడెంటిఫై చేసి ఇంకొక డ్రోన్ పంపించి అక్కడే స్ప్రే చేయాలని పెట్టాం.
మర్మకల కంటే మర్మంగా ఉండే ఈ దోమల్ని చంపే దుర్మకల్ని ఇప్పుడు నేను నీకు నేర్పించబోతున్నా.
అక్క, డెంగ్యూ లక్ష్మి షాక్ కొట్టి చచ్చిపోయిందక్క.
ఇంతే దండయాత్ర, దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర.